హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అయితే వంగ తోటకాడికి వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, మంచి కోపం ఉంది, ఇప్పుడు కాస్తున్నాయండి. చూడండి పూత ఉంది, ఇప్పుడే లైట్గా ఉన్నాయండి పిందులు. ఇంకా 10 రోజులు పడుతుంది కోయడానికి. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ఎంత బాగుందో. పూత ఉందండి. ఈరోజు పెట్టారండి తడి వండగారు. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఈ వారంలోకి వస్తారండి లేత పిందులు. ఇదంతా కూడా వంగ తోట అండి. పక్కది మొక్కజొన్న అండి. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరు లొకేషన్. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. పొత్తు దగ్గరికి వెళ్దామండి. మొక్కజొన్న అండి ఇది, ఇంకా కాపు రాలేదండి.